రంగరాయ వైద్య కళాశాల పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపుల సంఘటనలో నిందితులు లాబ్ అటెండెంట్, ల్యాబ్ టెక్నీషియన్లను విధుల నుండి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేశామని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. కలెక్టర్ వివేకానంద హాలులో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా police superintendent B Bindu Madhav, police superintendent G Bindu Madhav సంయుక్తంగా ప్రెస్ మీట్ నిర్వహించి రంగరాయ వైద్య కళాశాలలో పారామెడికల్ విద్యార్థినుల నుండి లైంగిక వేధింపుల అంశంపై అందిన ఫిర్యాదులపై తీసుకున్న చర్యలు, అటువంటి సంఘటనలు విద్యా సంస్థలు, మహిళలు పనిచేసే ప్రదేశాల్లో పునరావృతం కాకుండా చేపట్టిన చర్యలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీన రంగరాయ వైద్య కళాశాలలో BSc medical laboratory technology course చదువుతున్న అరవై మంది విద్యార్థులు కళాశాలలో ల్యాబ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న వి కళ్యాణ్ చక్రవర్తి తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఈమెయిల్ ద్వారా కళాశాల ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారన్నారు. దీనిపై ఆర్ఎంసీ ప్రిన్సిపల్ వెంటనే స్పందించి ఈ ఫిర్యాదును లైంగిక వేధింపుల నిరోధానికి కళాశాలలో ఏర్పాటు చేసిన ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ విచారణకు అప్పగించారని, ఈ కమిటీ తొమ్మిది, పది తేదీలలో బీఎస్సీ ఎంఎల్టీ కోర్సులు చదువుతున్న అరవై మంది విద్యార్థులు నిందిత ఉద్యోగులను విచారించి అందరి వాంగ్మూలాలు, రుజువులను నమోదు చేసిందన్నారు. విచారణ సందర్భంగా యాభై ఐదు మంది విద్యార్థినులు నిందితుడు కళ్యాణ్ చక్రవర్తితో పాటు మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్లు ఎస్ గోపాలకృష్ణ, బి జిమ్మిరాజు, జీవీఎస్ ప్రసాదరావులు కూడా తమపై లైంగిక వేధింపులకు, అనుచిత ప్రవర్తనకు పాల్పడ్డారని తెలిపారన్నారు. కమిటీ విచారణలో ఫిర్యాదులోని ఆరోపణలు నిజమని యాభై ఐదు మంది విద్యార్థినులు తెలియజేశారని, రుజువుల పరిశీలనలో కూడా లైంగిక వేధింపులు, అశ్లీల మెసేజ్లు, అనుచిత ప్రవర్తన జరిగినట్లు నిర్ధారణ అయిందని తెలిపారు. కమిటీ నివేదిక ఆధారంగా నలుగురు నిందిత ఉద్యోగులను రంగరాయ వైద్య కళాశాలలో ప్రిన్సిపల్ సస్పెండ్ చేసి వారిపై స్థానిక one town, two town police స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారందరినీ అరెస్ట్ చేయడం జరిగింది అని, వీరిపై చట్టపరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు.
Everyone. As already explained by Collector sir, ఈ ఇన్సిడెంట్ గురించి మాకు ఇవాళ పొద్దున్న త్రీ రిపోర్ట్స్ రావడం జరిగింది. వన్ టౌన్ లిమిట్స్లో రెండు, అట్లానే టూ టౌన్ లిమిట్స్లో ఒకటి. వీళ్ళ ముద్దాయి నలుగురి మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section seven of Prevention of Sexual Harassment at Work Place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we try to get them. By two thirty we could arrest all four of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైడ్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them, with proper proof, we will make sure that they are punished under relevant sections of law. And as Collector sir was saying, ఇట్లాంటివి జరిగినప్పుడు మనం ఇంకా రిపీట్ కాకుండా ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకోవాలి. Any time they can come to S P office. I always keep saying that appointment అవసరం లేదు, ఎస్పీ ఆఫీస్కి ఎవరు ఎప్పుడు వచ్చినా నేను కలుస్తాను. But there is another faceless mechanism also. Honourable C M sir launch చేశారు, ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request R M C management and also everybody where there are more women working లేదా ఉమెన్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఈ శక్తి యాప్ కనుక కొంచెం ఎక్కువ యూసేజ్ స్టార్ట్ అయితే కనుక కంప్లైనింగ్ will be easier. వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందులో they can just leave an anonymous message saying that something is happening in this place. We will only go there and try to attend to that problem. So దయచేసి ఈ శక్తి యాప్ అవేర్నెస్ కూడా ఈ ఇన్సిడెంట్ నుంచి వచ్చే పాజిటివ్ అవుట్కమ్ లాగా శక్తి యాప్ అవేర్నెస్ ఇంక్రీజ్ అవ్వడం ఒక స్టెప్ తీసుకోవాలని I request media also to publicize regarding this. And regarding legal action, stern action will be taken against all four accused.
ఇవాళ ఆ, కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఆ, నాతో పాటు ఎస్పీ గారు, ఆ, రంగరాయ medical college principal and G G H superintendent గారు, తర్వాత జీజీహెచ్ అడ్మినిస్ట్రేటర్ మన శ్రీధర్ గారు.
లోపల ఫ్రేమ్లో ఎలా కనబడుతున్నారు? దొరకం కనబడుతుంది.
సో అందరూ ఇవాళ ఒక ప్రెస్ మీట్ ఇవాళ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఆ, ఈ నైన్త్ జరిగిన ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ దృష్ట్యా మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని కొంత యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ ఆ యాక్షన్ తదుపరి ఇవాళ ఆ, ఆ, దానికి సంబంధించి ఫైనల్గా వాళ్ళని సస్పెండ్ చేయడం, తర్వాత క్రిమినల్ యాక్షన్ ఫైల్ చేయడం జరిగింది.
ఇవాళ పెట్టాడు కలెక్టర్ గారు.
సో ఈ ఇన్సిడెంట్ గురించి జరిగిన ఆ, ఉదంతం అంతా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కానీ తీసుకున్న యాక్షన్ ఏంటి, తర్వాత ఇలాంటి మళ్ళీ రిపీట్ కాకుండా మనం చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకున్న దాని గురించి, అండ్ ఈ ఇన్స్టిట్యూషన్ మీద, తర్వాత మనం తీసుకునే ఈ సిస్టమ్ మీద కొంచెం నమ్మకం మళ్ళీ ఆ, పెట్టుకునేటట్టు, అంటే we have to re reinforce that confidence in this institute. So అందుకోసం చెప్పి మీటింగ్ పెట్టడం జరిగింది ప్రిడామినెంట్లీ.
మళ్ళీ మాట్లాడుతున్నారండి పర్సనల్గా ఆడటం.
సో క్విక్గా నేను I give brief ఏం జరిగింది, తర్వాత what happened the last two days. ఆ తర్వాత I request S P గారు to give details about the cases filed and then the further action, criminal action taken on the ఈ ఎవరైతే దీని గురించి దోషులుగా తేల్చబడారో వాళ్ళ క్రిమినల్ యాక్షన్ గురించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. సో నైన్త్న అరౌండ్ టెన్ ఓ క్లాక్ టైంకి మనకి.